Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు రెసిపీని మీతో షేర్ చేసుకునే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ వెల్లుల్లి కారపొడి చేస్తున్నాము. ఈ కారపొడిని చాలా రుచిగా కమ్మగా ఉండేలా చేస్తున్నాము. వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ కారపొడి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పొడిని ఒక్కసారి చేసుకొని బాటిల్లో స్టోర్ చేసుకుంటే మూడు నాలుగు నెలల పాటైనా కూడా ఏ మాత్రం చెడిపోకుండా ఇంతే సువాసనతో గుమగుమలాడిపోతుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా వంట చేయడానికి టైం లేనప్పుడు కొద్దిగా అన్నం వండుకొని ఈ పొడితోనే చక్కగా అన్నం మొత్తం తినేయచ్చు. అన్నంలోకి మాత్రమే కాదండి, దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ లాంటి వాటిల్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. చేసుకోవడం కూడా చాలా సులభం. ఈ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక ఇందులోనే కారంకి సరిపడా ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. నెయ్యి వేసి వేయించుకోవడం వల్ల ఈ నెయ్యి వాసనతో గుమగుమలాడుతూ కారం పొడి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఎండుమిర్చిని వేయించుకున్న తర్వాత ఇందులోనే త్రీ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ జీలకర్ర వేసి వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. మీకు ఎక్కువ మోతాదులో పొడి చేసుకోవాలనుకుంటే మీ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని పెంచి వేసుకొని చేసుకోవచ్చు. మేమైతే ఈ మోతాదులో చేస్తున్నాము. ఇందులో జీలకర్ర వేసుకోవడం వల్ల అరుగుదలకి చాలా మంచిదండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, ఎండు కొబ్బరి కూడా వేసి బాగా దోరగా వేయించుకోవాలి. మేమైతే ఈ మోతాదులో కరివేపాకు, ఎండు కొబ్బరి వేసాము. మీరు మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఎందుకు అంటే కొబ్బరి కంటికి మంచిది, అలాగే కరివేపాకు ఏమో జుట్టుకి చాలా మంచిది. అందుకోసమే అలా ఇలా వీటన్నిటిని బాగా వేయించుకొని చివరిగా కొద్దిగా చింతపండు వేసి వీటితో పాటు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్లోకి వీటన్నిటిని నెయ్యిలో వేయించుకుంటే ఈ నెయ్యి వాసన తగులుతూ కారపొడి అద్భుతమైన రుచి వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులోనే ఒక ఇరవై పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ వెల్లుల్లి కూడా మీకు కావాల్సినంత వేసుకోవచ్చండి. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే వాతానికి అంత మంచిదండి. ఇలా పొట్టు తీయకుండా వేసుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ కారం పొడి సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు కనుక పొట్టు తీసేసి వేసుకుంటే మాత్రం అసలైన రుచిని ఆస్వాదించలేరు. చూడండి, ఈ కారపొడిని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వెల్లుల్లి కారపొడిని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. ఇలా మేం చేసిన తీరులో ఏది మిస్ చేయకుండా చేసుకోండి, చాలా రుచిగా ఆస్వాదిస్తారు. ఈ విధంగా పొడి కొట్టుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వారికి కానీ టిఫిన్కి టైం లేనప్పుడు ఇన్స్టాంట్గా క్విక్గా ఈ పొడిని చేసి దోశలో కానీ ఇడ్లీలో కానీ పూరీలో కానీ చపాతీలో కానీ కాంబినేషన్గా ఇవ్వండి, చాలా ఇష్టంగా ఖాళీ చేసేస్తారు. అసలు నేను చెప్పడం కాదండి, ఓసారి మీరు ట్రై చేసి దీని టేస్ట్ చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానో. మనకి నోరు బాగాలేనప్పుడు, ఇంకా ఏ కూర చేసుకునే ఓపిక కూడా లేనప్పుడు ఈ పొడి ఉంటే ఇంకా ఏ కూర అవసరం లేదనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇలా ఏదో ఒక రూపంలో ఆరోగ్యమైన రెసిపీస్ని చేసి పెడితే చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకున్న వెల్లుల్లి కారాన్ని పెద్దలు బాలింతల్లో పథ్యానికి పెడుతూ ఉంటారండి. అన్ని విధాలా కూడా ఒంటికి చాలా మంచిది. ఇలా మేం చేసినట్టు ఓసారి వెల్లుల్లి కారం పొడిని చేసుకొని మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.